రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి Ponguleti Srinivas Reddy Bhadradri Kothagudem జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. పినపాక నియోజకవర్గం పినపాక మండలం గొట్టెల గ్రామంలో ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి స్థానిక ఎమ్మెల్యే వెంకటేశ్వర్లతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం భద్రాచలం నియోజకవర్గం చర్ల మండలం సుబ్బంపేట గ్రామంలో సన్నబియ్యం లబ్ధిదారులు వాసం ముసలయ్య ఇంట్లో అధికారులతో కలిసి భోజనం చేశారు. తేగడ గ్రామంలో పుల్లరి సుధాకర్ సరోజిని దంపతుల ఇందిరమ్మ లబ్ధిదారులకు ఇంటి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి రాగానే 16 నెలల్లో దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇవ్వని విధంగా ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇస్తున్నామని తెలిపారు.
కార్డులు కావచ్చు, నిరుద్యోగ యువతకి సుమారు 57,625 ఉద్యోగాలు గతంలో ఇచ్చా, రాబోయే రోజుల్లో మళ్ళీ ఇయ్యబోతున్నా. ఉగాది నుంచి సన్నబియ్యం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న సంగతి మీకు తెలుసు. ఈ రోజు నేను ఒక ఆడబిడ్డ ఇంట్లో సన్నబియ్యం భోజనం ఆడబిడ్డ పిలిస్తే తినటానికి పోయినా, ఆ ఆడబిడ్డ ఆనందం, సంతోషం వర్ణాతీతం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇంత స్వేచ్ఛ, ఇంత భద్రత, పేదవాళ్ల పట్ల ప్రేమ, అభిమానం ఉంటది అనటానికి నిదర్శనం ప్రత్యక్షంగా ఇవాళ ఈ గిరిజన ప్రాంతంలో చూశారు.